ఒక తల్లి ప్రేమలో స్వార్థం ఉండదు అని నమ్ముతాం. కానీ నేటి డిజిటల్ పుణ్యకాలంలో ఆ ప్రేమకు ధర కలిగిన వస్తువులా మారుతోందా? చైనాలోని గ్వాంగ్జీ ప్రావిన్స్కి చెందినటువంటి 26 ఏళ్ల యువతి హవాంగ్ చేసిన పని అందర్నీ విస్మయానికి గురిచేసింది. కన్న పిల్లలను పైసల కోసం అమ్మేసింది. ఒక తల్లి పుట్టిన బిడ్డలను డబ్బు కోసం బ్రోకర్లకు అప్పగించింది. సమాజంపై చెరగని గాయం చేసింది. చైనాకు చెందిన 26 ఏళ్ల మహిళ తన ఇద్దరు కుమారులను దాదాపు $11,600కు, దాదాపు అంటే 10 లక్షల రూపాయలకు అమ్మేసింది. అమ్మతనాన్ని నడిబజార్లో పెట్టింది. గ్వాంగ్జీ ప్రావిన్స్కి చెందినటువంటి హువాంగ్ సరదాల కోసం వెధవేషాలేసింది. విలాసవంతమైన బట్టలు, ఫ్యాన్సీ ఐటమ్స్ కొనుగోలు చేయడంతో పాటు లైవ్ స్ట్రీమర్లకు బహుమానంగా ఇవ్వడం కోసం ఖర్చు చేసిందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. బిడ్డలను అమ్మిన నేరానికి గాను ఆమెకు స్థానిక ప్రభుత్వం 5 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది. ప్రాథమిక విద్య మాత్రమే చేసిన హువాంగ్ తన కొడుకును బంధువు లికి అక్టోబర్ 2020లో 45,000 యువాన్లకు, దాదాపు 5 లక్షలకు అమ్మేసింది. అందరూ తన బిడ్డకు తండ్రి ఎవరని ప్రశ్నించడం వల్లే తానీ పని చేశానంది. కొడుకును పెంచలేక అమ్మడమే కరెక్ట్ అని భావించానంది. మరోవైపు బిడ్డల కోసం ఎదురుచూస్తోన్న లీ కుటుంబం దత్తత కోసం ఎదురుచూసింది. హువాంగ్ ఆ మొత్తాన్ని ఆన్లైన్లో లైవ్ స్ట్రీమర్కు ఉదారంగా దానం చేయడాన్ని పోలీసులు గుర్తించారు. డబ్బైపోవడంతో తిరిగి రెండో బిడ్డను కూడా మొదటి ఫార్ములా ప్రకారం అమ్మేసింది. 2022లో హువాంగ్ ఉద్దేశపూర్వకంగా రెండో కొడుకు గుయ్యును బ్రోకర్కు 38,000 యువాన్లకు, అంటే 4.5 లక్షలకు అమ్మేసింది. ఆ తర్వాత బ్రోకర్ ఆ అబ్బాయిని 1,03,000 యువాన్ల కంటే 12 లక్షలకు అమ్మేశాడు. ఇలా బిడ్డలను అమ్మగా వచ్చిన సొమ్మును హువాంగ్ విలాసాల కోసం, భోగాల కోసం, టిప్పులు ఇవ్వడం కోసం ఖర్చు చేసింది. పిల్లల అమ్మకాలకు సంబంధించిన సందేహాస్పద చాట్లాగులపై అధికారులు విచారణ చేయడంతో గుట్టు కాస్త రట్టయింది. ఫిర్యాదులతో రంగంలోకి దిగిన చైనా సిబ్బంది ఇద్దరు పిల్లలను రక్షించారు. ప్రస్తుతం వారిని దత్తతిచ్చేందుకు చర్యలు చేపట్టారు. తాజాగా కోర్టు హువాంగ్ను మోసం, అక్రమ రవాణాకు పాల్పడినట్లుగా నిర్ధారించి 5 ఏళ్ల 2 నెలల జైలు శిక్ష విధించారు. అంతేకాదు 30,000 యువాన్లు, సుమారు 3 లక్షల జరిమానా కూడా విధించింది. హువాంగ్ అనుచరులు లీ, ఆమె మాజీ ఇంటి యజమాని వీకి కూడా జైలు శిక్ష విధించారు. వీకి 7 నెలల పాటు జైలు శిక్ష విధించారు. లీకి 9 నెలలు జైలు శిక్ష విధించారు. అక్రమ రవాణా చేయబడిన పిల్లవాడిని కొనుగోలు చేసిన వారికి కూడా ఏడాది శిక్ష విధించారు. పిల్లల్ని సుఖంగా పెంచాలని కలలు కన్న తల్లి వాటిని సొమ్ముగా మార్చుకుంది. అమ్మతనాన్ని నమ్ముకుంది. డబ్బు కోసం బిడ్డల ప్రేమను తాకట్టు పెట్టిన హువాంగ్ కథ మనలో ప్రతిసారి ఒక ప్రశ్నైతే ఉదయిస్తూ ఉంటుంది. మన విలువలు ఎక్కడికి పోతున్నాయనేలా చేస్తోంది. డిజిటల్ గ్లామర్, తాత్కాలిక వ్యామోహాలు, కోరికలు మనుషుల్లో మానవత్వాన్ని కబళిస్తున్నాయి. తల్లి చేసిన ఈ క్రూర చర్య కేవలం చైనా న్యాయ వ్యవస్థకు ఒక కేసు ఫైల్ కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రతి తల్లిదండ్రులకి, ప్రతి సమాజానికి గట్టి హెచ్చరిక.